నా పేరు మిత్రానంద్ అండి.
ఎక్కడి నుంచి వచ్చారన్న?
మేము చక్రాయపేట మండలం.
ఓకే, మీరంతా సిద్ధం సభకు వచ్చారన్న?
అవునండి, మేమంతా ఈ యొక్క బస్సు యాత్ర సిద్ధం, మేమంతా సిద్ధమనే ఈ యొక్క బస్సు యాత్రకు జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడి నుంచే ప్రారంభిస్తున్నారు. దివంగత ప్రీతమ నాయకుడు మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి, మనందరి ప్రీతమ నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సమాధి దగ్గర నుంచి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభిస్తున్నారు. దీనికి మద్దతుగా మేము చక్రాయపేట మండలం నుంచి వైఎస్ కొండారెడ్డి గారి ఆధ్వర్యంలో, వైఎస్ అవినాష్ రెడ్డి గారి సారథ్యంలో ఈరోజు మేము జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు తెలపడానికి ఇక్కడికి వచ్చామన్న.
సో జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ నుంచి ప్రారంభించడానికి కారణం అండి?
అంటే ఇక్కడి నుంచి ప్రతిసారి ఇక్కడి నుంచే ప్రారంభిస్తారు. ఎందుకంటే అది ఒక విజయానికి చిహ్నంగా. ఎందుకంటే ఇక్కడి ప్రజలు ఆ ఒక కుటుంబం మీద అయితేనేమి ఇక్కడ ఉండేటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ పైన అంత మమకారం ఉంటుంది మాకు. మాకు వైఎస్ఆర్సీపీకి ఎటువంటి అనుబంధం అంటే ఒక దేవునికి భక్తునికి ఉండేటువంటి అనుబంధం ఈరోజు మాకు వైఎస్ఆర్సీపీకి, మాకు జగన్మోహన్ రెడ్డి గారికి ఉందని మేము ప్రగాఢంగా నమ్ముతున్నాం.
ఇప్పుడు నవరత్నాలు అని ఉన్నాయి కదండి, అవన్నీ ప్రజల్లోకి వెళ్తున్నాయంటారా?
నవరత్నాలు 100% వెళ్తున్నాయి. నవరత్నాలే కాదు, సంక్షేమమే కాదు, అభివృద్ధి కూడా. దాదాపు ఈ నియోజకవర్గంలోనే దాదాపుకు 1000కి పైచిలుకు కూడా దగ్గర దగ్గర 1100 కోట్ల రూపాయల అభివృద్ధి పనులు ఇక్కడ జరిగాయి. చక్రాయపేట మండలానికి సంబంధించి కాలేటివాగు, గతంలో కాలేటివాగు 0.2 TMC నుండి ఇప్పుడు 1.2 TMCల వరకు దాన్ని పెంచడం జరిగింది. దాని పనులు కూడా శరవేగంగా జరుగుతున్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, దాదాపుగా 43 చెరువులకు ఈరోజు నీళ్ళు ఇచ్చి కరువు ప్రాంతమైనటువంటి ఈ యొక్క idupulapaya ఈ యొక్క చక్రాయపేట మండలాన్ని సస్యశ్యామలంగా తీర్చిదిద్దడానికి జగన్మోహన్ రెడ్డి గారు కృషి చేస్తున్నారు.
ఇక్కడున్న వైద్య విద్య ఎలా ఉందండి?
విద్యా వైద్యానికి సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి విద్యా వైద్యం ఈ రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే ఎక్కడా లేదు, ఇక ఉండబోదు కూడా.
గత ప్రభుత్వంలో ఎలా ఉండేది?
గత ప్రభుత్వంలో ఏ గవర్నమెంట్ హాస్పిటల్ చూసినా కూడా, ఏ గవర్నమెంట్ హాస్పిటల్స్ చూసినా కూడా, లేదా ఏ విద్యకు సంబంధించి ఏ బడులు పోయినా కూడా కనీసం అక్కడ మరుగుదొడ్లు ఉన్నటువంటి పరిస్థితి కూడా లేదు. కానీ ఈ రోజు చూస్తున్నట్లయితే విద్యా వైద్యానికి పెద్దపీట వేసినటువంటి ఏకైక ప్రభుత్వం ఈ దేశంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అని మేము చాలా నమ్మకంగా చెప్తున్నాం.
వైఎస్ఆర్సీపీకి ఎన్ని సీట్లు వస్తాయనుకుంటున్నారండి?
మా టార్గెట్ 175కు 175. ఇంకొకటి, సింహం సింగిల్ గా వస్తుంది. ఈ రోజు జనసేన టీడీపీ బీజేపీ పొత్తులతో ఎంతమంది వచ్చినా, దుష్ట చతుష్ట శక్తులు ఎన్ని కూలినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి వెంట్రుక కూడా మిగిలేరు. జగన్మోహన్ రెడ్డి గారు సింహం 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 సింగిల్ గా వస్తుంది. గుండె నిన్న ధైర్యం ఉంది. సింహం సింహం సింగిల్ గా వస్తుంది. మేమంతా సిద్ధం, మేము సిద్ధం అనేటువంటి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తాం. ఖచ్చితంగా 175కు ఒక్కరు కూడా తగ్గకుండా 175 సీట్లు కొట్టి తీరుతాం.
సవాల్ అంటే chandrababu ఒక అయిపోయినటువంటి చరిత్ర.
chandrababu గురించి,
మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది.
పవన్ కళ్యాణ్ గురించి మీ ఉద్దేశం అండి?
మన టైం వేస్ట్ అండి. ఆ టైం వేస్ట్ కేవలం ఇది ఒక ప్యాకేజీ కోసం. ఇది మనం చెప్పాల్సింది కాదు. కేవలం ఒక ఐదో తరగతి పిల్లని పిలిచినా కూడా పవన్ కళ్యాణ్
గారు మంగళగిరి నుంచి పోటీ చేస్తున్నారు, ఈసారైనా గెలుస్తారంటారా?
ఆల్రెడీ మనం చూసేసామండి మంగళగిరి. ఈసారి ఒక్క నిమిషం, ఈసారి పవన్ కళ్యాణ్ అయితేనేమి, లోకేష్ అయితేనేమి, వీళ్ళిద్దరు కూడా వీళ్ళిద్దరికి పోటీగా మగ వ్యక్తిని కాదండి అభ్యర్థిగా ఆడవాళ్ళనే నిలబెట్టారు జగనన్న. ఈ పవన్ కళ్యాణ్, లోకేష్ మీ ఇద్దరికి ఇదే సవాల్ ఇస్తున్నాం. పులివెందుల నుంచి ఇదే సవాల్. మీ మీద ఒక ఆడ అభ్యర్థి, ఒక మహిళా అభ్యర్థి గెలిచే నిరూపించే ఈ దేశంలోనే వైఎస్ఆర్సీపీ పవర్ ఏంటో మరొకసారి కూడా జగన్మోహన్ రెడ్డి గారు నిలబెడతారని అంత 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 ఆశీర్వాదం మాకు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నమస్కారం అన్న, మీ పేరన్నా?
నా పేరు వాసుదేవరెడ్డి, చక్రాయపేట మండలం ఎర్రగొండపాలెం తక్కలపల్లె.
ఎక్కడి నుంచి వచ్చారన్నా? మీరంతా దేనికి వచ్చారన్నా?
మేమంతా సిద్ధం సభకు బస్సు యాత్ర సీఎం గారు వస్తుంటే ఆ యాత్రకు చేసేదానికి మేము ఆయన్ను బస్సు యాత్ర సాగదింపేదానికి వచ్చింది.
ఓకే,
మా కాన్స్టిట్యున్సీను మా తాలూకా వాడు మా మండలంలో ఎప్పుడు ఈ భూములన్నీ మా మండలంలో ఉండేటి. మాకు ఎప్పుడు రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు నుండి మా చక్రాయపేట మండలానికి ఆయనకు పెద్ద సంబంధాలు ఉండేవి. మేము ఎప్పుడు ఆ పార్టీలో ఉండేవాళ్ళమే.
సో ఇక్కడ డెవలప్మెంట్ ఎలా ఉందన్న?
డెవలప్మెంట్ బాగుంది. ఇప్పుడు మా కల్లేటి బాగు కడతారు, 4 జిల్లాలకు నీళ్లు పోతాయి. మా కల్లేటి బాగుతో మా మండలము 42 చెరువులకు నీళ్లు ఇస్తారు.
సో ఇప్పుడు ఎన్నికలు రాబోతున్నాయి కదా, ఎవరు సీఎం అయితే బాగుంటుంది అంటున్నారు?
సీఎం ఈయనే ఇది
ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు?
130 సీట్లకు తగ్గనే తగ్గవు.
ఓకే, ఈ నవరత్నాలు ఉన్నాయి కదండి, పేద ప్రజలకు అందుతున్నాయంటారు?
బాగా అందుతాడే పేదలు, ఎస్సీ ఎస్టీ బీసీలు మైనార్టీలు. ఇప్పుడు మేము ఈ సభకు వచ్చేదానికి మమ్మల్ని వాళ్ళు ప్రోత్సాహం చేస్తున్నారు. పాండి సభకు సీఎం గారు వస్తున్నారు అని.
ఓకే ఓకే అన్న, thank you అన్న.
Please subscribe Dot News.